allu arjun Andhra Pradesh ఎన్నికల సమయం నుంచి సోషల్ మీడియాలో మోస్ట్ కాంట్రవర్షియల్గా వినిపిస్తున్న పేరు allu arjun. కారణం, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటికి వెళ్లి నేరుగా ప్రచారం చేయడంతో అప్పటి వరకు బాగానే ఉన్న మెగా ఫ్యామిలీలో ఒక్కసారిగా ఏదో కుదుపులాగా మారింది. అప్పటి నుంచి అభిమానుల్లో కూడా తీవ్రమైన మనస్పర్ధలు మొదలయ్యాయి. ఈ పరిస్థితుల్లో అప్పటి వరకు pushpa two cinema కోసం దేశంలో మొత్తం సినీ అభిమానులు సైతం ఎదురు చూశారు. ముందుగా మూడేళ్ల క్రితం వచ్చిన ఈ సినిమా పెద్ద హిట్ కావడంతో రెండో పార్ట్ కోసం అనేక మంది సినిమా అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సినిమా చాలా కాలంగా డిలే అవుతూ వస్తోంది. ఇప్పటికే మూడు నాలుగు సార్లు వాయిదా పడింది. గత ఏడాది రావాల్సిన మూవీ ఈ సమ్మర్కి, ఆ తర్వాత ఆగస్టు పదిహేనుకి, ఇప్పుడు డిసెంబర్ ఆరుకి మారిపోయింది. sukumar షూటింగ్ కోసం ఎక్కువ టైం తీసుకోవడం వల్లే సినిమా డిలే అవుతుందని ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, ఆ మధ్యలో pushpa టూకి సంబంధించిన వార్తలు ఇండస్ట్రీలో, సోషల్ మీడియాలో దుమారాన్ని రేపాయి. allu arjun sukumar మధ్య గొడవ జరిగిందని, ఇద్దరు పెద్దగా గొడవపడి మాట్లాడుకోవట్లేదని, sukumar అమెరికా వెళితే బన్నీ దుబాయ్ వెళ్ళాడంటూ వార్తలు గుప్పుమన్నాయి. అంతేకాదు, ఇన్నాళ్ల తరువాత బన్నీ గడ్డం ట్రిమ్ చేయడం ఆ వార్తలకు మరింత బలాన్ని చేకూర్చింది. దీంతో ఇక pushpa two ఆగిపోయినట్టే అని కొందరు, ఇక ఈ ఏడాది కూడా రావడం కష్టమని మరికొందరు అన్నారు. కానీ sukumar భార్య నిర్మించిన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి allu arjun, sukumar ఇద్దరూ హాజరై వారిద్దరి మధ్య ఎలాంటి బాండింగ్ ఉందో క్లియర్ చేశారు. ఐకానిక్ స్టార్ allu arjun ఫ్యాన్స్తో పాటు పాన్ ఇండియా సినీ ఆడియన్స్ ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సినిమా pushpa two. ముఖ్యంగా allu arjun pushpa సినిమాకు బాలీవుడ్లో మరింత ఆదరణ లభించడంతో తరువాత pushpa టూపై కూడా అంచనాలు భారీగానే పెరిగాయి. ఈ మధ్యలో బన్నీ గెటప్స్కి సంబంధించిన అప్డేట్స్ రావడంతో ఈ సినిమాపై అంచనాలు అందుకోలేని రేంజ్లోకి వెళ్ళాయి. తీసిన సీన్ తీస్తూ, రీషూట్ చేస్తూ విసిగెత్తిస్తున్నాడట. ఈ మూవీని ఎలాగైనా భారీ సినిమాగా తీర్చిదిద్దాలని ప్లాన్ చేస్తున్నారట. వెయ్యి కోట్ల కలెక్షన్స్ దాటించాలి, వీలైతే ఆస్కార్ రేంజ్కి తీసుకెళ్లాలని బన్నీ సుక్కు ప్లాన్ చేస్తున్నారట. అందుకే చాలా జాగ్రత్తగా షూటింగ్ ప్లాన్ చేస్తున్నారట. మూడేళ్ల నుంచి షూటింగ్ చేస్తున్నా ఇంకా ఇరవై రోజులకు పైగా షూటింగ్ పెండింగ్లో ఉంది. ఎప్పుడో ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమాను డిసెంబర్ రెండుకు పోస్ట్పోన్ చేశారు. అప్పటికి కూడా సినిమా కంప్లీట్ అవుతుందా లేదా అనేది డౌట్గా మారింది. sukumar పనికి విసిగిపోయిన బన్నీ తట్టుకోలేక అలిగి ఫారెన్ వెళ్ళినట్లు తెలుస్తోంది. నిర్మాతలు ఆయన్ని బ్రతిమలాడి మళ్ళీ తీసుకొచ్చారట. అయితే allu arjun ఈసారి మాత్రం ఓ కండిషన్ మీద షూటింగ్ వస్తానని చెప్పాడట. sukumar ఈ సినిమాను అక్టోబర్ నెలాఖరు వరకు పూర్తి చేయాలని డెడ్ లైన్ పెట్టారట. అయితేనే డిసెంబర్లోనే రిలీజ్కి వెళ్లే అవకాశం ఉందని తెలుస్తోంది.
pushpa two టీంకి మరో సమస్య వచ్చి పడింది. ఈ సినిమా సెకండ్ పార్ట్లో మెయిన్ విలన్ ఫహద్ ఫాజిల్ మలయాళ నటుడు. ఆయన అక్కడ ఫుల్ బిజీగా ఉన్నాడు. ఆయన డేట్స్ దొరకడం చాలా కష్టం. ఇప్పుడు ఈ సినిమాకు మేజర్ షూటింగ్స్, ఆయన సీన్స్ మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. ఇప్పట్లో ఫహద్ ఫాజిల్ డేట్స్ దొరికే అవకాశం కనిపించట్లేదు. ఉన్నప్పుడు చేసుకోలేకపోయాడట సుక్కు. pushpa two కోసం పెద్ద చిక్కుల్లో పడినట్లు తెలుస్తోంది. నిర్మాతలు ఎలాగైనా ఫహద్ డేట్స్ను సంపాదించాలని పట్టుదలతో ఉన్నారు. అక్టోబర్లో ఫహద్ షూటింగ్కు రాకపోతే డిసెంబర్లో pushpa two release డౌటే అని చెప్పొచ్చు. బాహుబలి తర్వాత బాహుబలి టూ కోసం జనాలు ఎంతగా ఎదురు చూసారో ఇప్పుడు pushpa కోసం కూడా అంతగానే ఎదురు చూస్తున్నారు. మరి ఈ డిసెంబర్ అయినా pushpa two release అవుతుందా? వెయిట్ చేయాల్సిందే.